మరి ఇప్పుడు ప్రజాస్వామ్యం చైనాని మీరు ఒక రకంగా మద్దతు ఇస్తున్నారు, సపోర్ట్ చేస్తున్నారు, ఆ విధానము, ఆ పరిపాలనా విధానం రావాలని కోరుకుంటున్నారు. మరి మీకు ఇక్కడ చైనా వచ్చి సరిహద్దుల్లో భారత్లో చొరబడుతుంది, మన వాళ్ళని ఇక్కడ పాపం సంతోష్ కుమార్ లాంటి వాళ్ళు కొందరు బలయ్యారు. ఈ పరిస్థితుల్లో మీరు చైనా మీద చూపించే ప్రేమని ఎలా అర్థం చేసుకోవాలంటారు
నాకు అంత నాలెడ్జ్ లేదు.
సార్?
ఎందుకంటే సరిహద్దుల్లోని గొడవలు సైనికాధికారులకు, ప్రభుత్వంలో ఉన్న వాళ్ళకే తెలుస్తాయి, సామాన్యులకు తెలియవు.
ఓకే ఓకే.
ఈ పేపర్లు రాసేవన్నీ వాళ్ళు తోచినవి రాస్తున్నారు అంతే. దాని గురించి చెప్పాలంటే మన ప్రధానమంత్రి గారు ఏం చెప్పాడో అదే నమ్మాలి మనం.
ఎందుకు సార్?
ప్రధానమంత్రి గారు ఏం చెప్తున్నాడు?
సార్
చైనాకు మనకి ఏ గొడవ లేదు. చాలామంది రాస్తున్నట్టు, పత్రికలు చెప్తున్నట్టు, పార్లమెంట్లో ప్రతిపక్షాలు అడుగుతున్నట్టు చైనా మన భూమిని ఆక్రమించలేదు, ఒక్క అంగుళం కూడా మన దేశ భూమిని వేరే వాళ్ళకి వెళ్ళలేదు అన్నారు ఆయన చెప్పాడు.
వెళ్ళలేదు, ఆయన గొప్పలు చెప్పుకుంటున్నారా అంటారు, అంటున్నాడు అంతేకాదు మీరు చెప్పింది.
అంటూ ఆయన చెప్పేది ఇంకేమైనా చైనా భారతదేశం మధ్య బోర్డర్ డిస్ప్యూట్ ఉన్నమాట నిజం.
ఓకే.
ఆ dispute Narendra Modi Xi Jinping dispute కాదు అది.
కాదు,
చైనాని జపాన్ వాడు పరిపాలించినప్పుడు, ఇండియాని బ్రిటిష్ వాడు పరిపాలించినప్పుడు, ఈ బ్రిటిష్ వాడు ఆ జపాన్ వాడు వేసిన మ్యాప్లు అయ్యి.
అప్పటివి మ్యాప్లు. ఓకే
ఆ మ్యాప్ల గురించి మనం దన్నుకోవడం ఎందుకు?
ఓకే
ఉభయ పార్టీలు ఇప్పుడున్న గవర్నమెంట్ కూర్చొని చర్చించుకోవాలి అనేది అక్కడ జిన్పింగ్ చెప్తున్నాడు, ఇక్కడ మోడీ చెప్తున్నాడు.
ఓకే సార్. ఓకే. ఇప్పుడు తెలంగాణ రాష్ట్రానికి వస్తే ఆ రోజున కాంగ్రెస్ స్వాతంత్రం తీసుకొచ్చింది కాబట్టి అది పరిపాలించడం కరెక్ట్ అని అక్కడ ప్రజలు అనుకున్నారు కాబట్టి ఆ భ్రమలు దొరకడానికి 30 ఏళ్ళు పట్టాయి కాబట్టి అని అన్నారు. ఇక్కడ తెలంగాణ కూడా దాదాపు కాంగ్రెస్, జూనియర్ కాంగ్రెస్ లాంటిది, ఎందుకంటే స్వాతంత్రం తెచ్చినట్టుగా చెప్పుకుంది, బయట జనాలు నమ్మారు. మరి దీనిలో ఈ కాంగ్రెస్ పోలికలు ఉండడం కానీ, దీన్ని తరిమి కొట్టాలన్న అభిప్రాయం కానీ అలాంటివి ఏమీ మీకు అనిపించలేదా? బీఆర్ఎస్
బీఆర్ఎస్ కూడా మీరు కాంగ్రెస్ ఆ పుణ్యం ఎంత పనిచేసిందో తెలంగాణ తెచ్చిన పుణ్యం ఈ పార్టీ కూడా పనిచేసింది, ఇంకా పనిచేస్తుంది.
పనిచేసింది, అవును. ఓకే, పనిచేస్తుంది, పట్టింది,
అది కరిగిపోవడానికి చాలా ఏళ్ళు పట్టింది, ఇది కరిగిపోవడానికి తొందరగానే కరిగింది.
కరిగింది.
కాకపోతే కేసీఆర్ కొంత సంక్షేమ పథకాలు కొంత మంచి కూడా చేశాడు కాబట్టి అది కొంత అభిమానం ఉంది ప్రజలకి.
ఓకే. ఇప్పుడు
కొన్ని లోపాలు చేస్తున్నాడు, దాని మీద అసంతృప్తి ఉంది.
అసలు ఉద్యోగులు అయితే నిరుద్యోగ వృత్తి లేదు, అది లేదు, లేవు ఉద్యోగాలు లేవని చెప్పి అల్లల్లాడిపోతున్నారు. మేము కలగన్న తెలంగాణ కాదు ఇది అని.
ఉద్యోగాలు ఇవ్వడం ఒక రాష్ట్ర ప్రభుత్వంలో అయ్యే పని కాదు.
ఓకే.
ఖాళీలు ఉంటే కొన్ని భర్తీలు చేయొచ్చు తప్ప ఉద్యోగాల సృష్టి అనేది ఒక బేసిక్ పాయింట్. అది ఉద్యోగం రావాలంటే కొత్త కొత్త ఉద్యోగం రావాలంటే కొత్త ఫ్యాక్టరీ రావాలి.
అవును.
కొత్త ఫ్యాక్టరీ రావాలంటే కేవలం డబ్బు ఉంటే సరిపోదు. పెట్టుబడులు అంటున్నారు. పెట్టుబడి ఉంటే ఏం చేస్తున్నారు? చాలా పెట్టుబడులు వస్తాయి. పెట్టుబడి పెడితే ఏం చేయాలి? ఒక వస్తువు ప్రొడ్యూస్ చేయాలంటే ఇప్పుడు ఉన్న వస్తువులు అమ్ముడు పోవాలి.
అవును అవును, అంతే, డిమాండ్ ఏర్పడాలి.
అమ్ముడు డిమాండ్ ఉండాలి. అది లేకుండా కొత్త వస్తువు సృష్టిస్తే ఉపయోగం లేదు, మూసుకొని కూర్చోవాల్సి వస్తుంది. డిమాండ్ రావాలంటే ప్రజలు కొనాలి. ప్రజలు కొనాలంటే వాళ్ళ జేబులో డబ్బులు ఉండాలి.
దానికి ఒకటే ఏంటంటే ఉన్న ఉద్యోగాలు ఉన్నాడు, కొత్త ఉద్యోగం రావాలంటే ఉన్న ఉద్యోగులకి సరిపడ జీతాలు ఇవ్వడం, ఉన్న పని వాళ్ళకి సరిపడ కూలి ఇవ్వడం, ఉన్న భూమి దున్నుకునే వాళ్ళకి సరిపడ భూములు పనిచేయడం, ఈ రకంగా ప్రజల ఆదాయం పెంచే బేసిక్ చర్య జరిగితే తప్ప కొత్త కమ్యూనిస్ట్ పరిపాలన వస్తే పెరుగుతుంది.
హ్మ్. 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 ఎలా పెరుగుతుంది సార్? ఆయనేమో అదే దీనికి రూట్ మ్యాప్ ఎట్లా ఉండబోతుంది? ఇలా అయితే వస్తది.
అది ప్రజలకు అర్థమైన
ఏ సార్?
అది ప్రజలకు అర్థమైనాడా, చైతన్యం వచ్చినాడా తిరుగుబాటు వస్తుంది.
మీరు ఈ లోపల చెప్తే కదా! ఇప్పుడు ఏదైనా ప్రచారం చేసినా కదా సార్ అది.
నేను మళ్ళీ మొదటికే పోతుంది.
హ్మ్.
200 సంవత్సరాలు పట్టింది స్వతంత్రం రావడానికి.
ఓకే.
మీరు ఇప్పుడే రావాలి, ఎల్లుండి రావాలి, మీ ఇంటర్వ్యూ అయిపోయేటప్పుడు స్వతంత్రం రావాలని రాదు.
<chuckles> సార్ ఇప్పుడు ఇన్‌స్టంట్ యుగం జరుగుతుంది. మనం కాఫీ నాట పోసుకొని తాగేస్తున్నాం. ఏదైనా ఇన్‌స్టంటే. అలా వచ్చేసాం మనం.
పోనీ మీకేమైనా ఉపాయం ఉంటే చెప్పండి, మేము చేస్తాం.
సార్ అది ఎట్లా అవుద్ది సార్? ఇప్పుడు మీరు దానిలో మునిగి తేలి దానిలో ఒక దీనిలో ఉన్నారు.
మేము చేయలేకపోతున్నాం కదా, మీరు చెప్పండి.
సార్ నేను అట్లా అనలేదు సార్. మీ దగ్గర ఉన్న వ్యూహం ఏందని మాత్రం నేను అడిగాను. నేను మిమ్మల్ని అపోజ్ చేయడం కానీ, ఇబ్బంది పెట్టడం కానీ నేను చేయలేదు. ఎందుకంటే నేను ఈ సెకండ్ వచ్చి మీ యొక్క కమ్యూనిజము దాని భావజాలం వరకు ఆలోచించగలను. ఎందుకంటే నా డ్యూటీ ఈ రోజుకి ఇది కాబట్టి నేను అది చేస్తాను. మీరు లైఫ్ లాంగ్లో ఉంటారు కాబట్టి.
కమ్యూనిజం వైపు ఆలోచించట్లే మీరు. మీ ప్రశ్నలు ఎలా ఉన్నాయంటే ఇన్స్టాంట్గా జరిగిపోవాలి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మనం మొదలు పెడితే కూర సాయంత్రం కల్లా అయిపోయినట్టుగా విప్లవం అట్లా రాదు, ప్రజల్లో మార్పు అట్లా రాదు, ప్రజల్లో మార్పు అట్లా రాదు.
నేను మొత్తం అట్లా చెప్పలేదు సార్. అట్లా చెప్పలేదు. హ్మ్. హ్మ్.
రెండోది, మనుషుల్లో ఉండే సహజ స్వార్థం కొంత కనపడుతుంటుంది.
హ్మ్.
మన లైఫ్ టైంలో అంతా అయిపోవాలి.
హ్మ్.
మానవ సమాజ పరిణామం ఎప్పుడు అంత స్పీడ్గా జరగదు.
అటు ఉండదు. ఉండదు. న్యాయం. హ్మ్.
దానికి యుగాలు పడతాయి, ఏళ్ళు పడతాయి.
హ్మ్. హ్మ్.
కొన్ని పొలిటికల్ పార్టీసు వాళ్ళ లైఫ్ టైంలో నేను ఎమ్మెల్యే కావాలి, ఎంపీ కావాలి, మా గవర్నమెంట్ రావాలి, నేను ముఖ్యమంత్రి కావాలి, ఇట్లాంటి షార్ట్ కట్ మెథడ్స్ ఉండొచ్చు.
ఓకే.
కమ్యూనిస్ట్ పార్టీలకు సిద్ధాంతాలుగా షార్ట్ కట్ మెథడ్స్ ఏమి ఉండవు, అట్లా ఏమి ఉండవు, యుగాలు పడతాయి.
అది లేవు. లేవు. ఆ! హ్మ్. కాదు సార్, ఇప్పుడు మీరు ఒక మాట అన్నారు. మంచిగా అన్నారు. ఇప్పుడు ఈ రోజున సిపిఐకి జాతీయ హోదా పోయింది. ఎందుకు అంటే అక్కడ లెక్కలు మాట్లాడుతున్నాయి. లెక్కలు మాట్లాడుతున్నప్పుడు రేపటి రోజున మన పరిస్థితి అదైనప్పుడు మన పోరాటము, మన ఇది వృధా ప్రయాసగా మారుతుంది కదా! మరి అలాంటప్పుడు దాని మీద మీరేమంటారు?
అదే నేను అనేది.
ఇప్పుడు ఆ లెక్కల్ని రీచ్ అవ్వాలి.
కమ్యూనిస్ట్ పార్టీలు ఇవాళ ఉన్న పరిస్థితుల్లో ఇప్పుడున్న బుర్జువా పరిపాలనని పార్టీలని సమర్థిస్తున్నాయి, వాళ్ళకి ఓట్లు వేస్తున్నాయి.
ఓకే. ఓకే.
కారణం ఏమన్నా కావచ్చు, వాళ్ళు మభ్యపేట మాటలు కావచ్చు, ఇచ్చే డబ్బులు కావచ్చు, రాజకీయాల్లో ఎన్నికల పద్ధతిలో వచ్చిన మార్పులు కావచ్చు, ఉన్న ఫ్యాక్ట్ అది.
హ్మ్. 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 హ్మ్.
ఈ ఫ్యాక్టే కమ్యూనిస్టుల భవిష్యత్తు అంతా నిర్ణయించదు.
హ్మ్.
ఇప్పుడు మార్క్సిజం కమ్యూనిజం పుట్టినాడు అసలు ఎన్నికలే లేవు.
హ్మ్. అవును. హ్మ్.
ఎన్నికలే లేనాడు కమ్యూనిస్టులు పనిచేశారు, ఎన్నికలు లేనినాడు కూడా కమ్యూనిస్టులు రాజ్యాధికారంలోకి వచ్చారు.
ఓకే. ఓకే.
కాబట్టి ఎన్నికలు ఇవాళ వస్తాయి, రేపు పోతాయి, ఎన్నికల సిస్టమ్లు మారుతుంటాయి, ఇవన్నీ నడుస్తుంటాయి.
హ్మ్.
కమ్యూనిస్టుల బలం అనేది కేవలం ఎన్నికల బలాల ఆధారంగానే నిర్ణయించలేము.
ఓకే.
రెండోది, ఎన్నికల్లో నిజంగానే బలం తగ్గింది.
హ్మ్.
ఎస్, ఒప్పుకున్నా, సిపిఎం పార్టీ బలం తగ్గింది.
హ్మ్. హ్మ్.
గతంలో 3 రాష్ట్రాలు ఉండేవి, ఇప్పుడు 2 రాష్ట్రాలు పోయినాయి, ఒక రాష్ట్రంలో ఉంది.
హ్మ్. ఉంది.
మిగతా రాష్ట్రాలు కూడా పార్లమెంట్ సీట్లు, అసెంబ్లీలు తగ్గినాయి, బలం తగ్గింది.
తగ్గింది. తగ్గింది.
బలం తగ్గితే ఏం చేయాలి?
హ్మ్.
ఎందుకు తగ్గింది?
హ్మ్.
ప్రజలు ఇప్పుడున్న పరిస్థితుల్లో ఈ సంవత్సరాలు 2023 సంవత్సరంలో కమ్యూనిస్ట్ పార్టీ అవసరం లేదు, మనకి ఈ పార్టీ పరిపాలిస్తే చాలు, ఈ ఉచితాలు వస్తున్నాయి, లేదు ఈ సంక్షేమ పథకాలు వస్తున్నాయి, నా జీవితం బాగుంది అనుకున్నాడు.
హ్మ్. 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 హ్మ్.
అనుకోనియండి, మంచిదే.
హ్మ్.
కానీ మేము విశ్లేషించేది ఏంటంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో ఇప్పటికీ పేదరికం యథాతథంగా కొనసాగుతుంది, నిరుద్యోగం కొనసాగుతుంది, పెట్టుబడిదారు సమాజంలో ఉన్న క్రూరం, క్రౌర్యత్వం అంతా నడుస్తోంది, మానవ సమాజంలో ఉన్న అసమానతలన్నీ ఇక్కడ ఉన్నాయి. ఇవి పరిష్కారం కావాలంటే ఆల్టర్నేటివ్ సోషలిజం తప్ప ఇంకో మార్గం లేదని చెప్తున్నాం.
ఓకే.
ఇంకెవరు ఈ భూమి మీద మార్క్సిజం కాదు, ఈ సమస్యలు పరిష్కారం కావడానికి ఇంకో ఈ కొత్త సిద్ధాంతం ఉందని చెప్పిన వాడు ఇంతవరకు లేడు.
ఓకే.
భవిష్యత్తులో ఉంటే మంచిదే, మేమేం ఇదే
మార్క్సిస్టు ఏం చెప్పాడు? మీరు దాన్ని ఈ ప్రజలకి చెప్పాలంటే ఇప్పటికి కూడా ఈ తరానికి అర్థమయ్యేటట్టు ఏం చెప్పగలరు?
ఆగండి, మీకు స్పీడ్ ఎక్కువవుతుంది.
ఓకే.
కాబట్టి ఏంటంటే అది ఈ మార్క్సిజం అంతా ఒకేసారి నీ మంచి సిద్ధాంతం ఎంత మాత్రంలో ఒకేసారి ప్రజల్లో ఇంజెక్ట్ అవుతుందనేం లేదు. ఒక మాట చెప్తాను, ఒకవేళ అంత ఇంజెక్ట్ అయ్యే పరిస్థితి చెప్పకపోవడమే లోపం, చెప్పితే బ్రహ్మాండంగా అయిపోయేది అని అనుకుంటే మార్క్స్ మనందరికంటే బాగా చెప్పగలిగేవాడే కదా, మనందరికంటే మేధస్సులు చాలా గొప్పవాడు, అందరూ అంగీకరిస్తున్న సత్యం కదా.
అవును. అంతేగా.
ఆయన కాలంలోని మొత్తం ప్రపంచంలో సోషలిజం ఎందుకు రాలేదు? 47, 48 ఫిబ్రవరిలో రాశాడు కమ్యూనిస్ట్ మేనిఫెస్టో, 83 దాకా బతికాడు. అంటే సుమారు 35-40 సంవత్సరాలు ఆయన ఉన్నాడు. ఈ 35 సంవత్సరాలు మొత్తం ప్రపంచం అంతా మార్క్సిజం ఎందుకు చేయలేకపోయాడు? అంటే ఒక మనిషి చేసే ప్రయత్నంలో, ఒక కమిటీ చేసే ప్రయత్నంలోనే మొత్తం అయిపోదు. మార్క్సిజం యొక్క బేసిక్స్కే విరుద్ధం ఆలోచన.
ఓకే.
మార్క్సిక్స్ బేసిక్ ఏంటి? భౌతిక పరిస్థితి ఒకటి ఉంటుంది, సబ్జెక్టివ్ ఎఫర్ట్ అనేది దానికి తోడవుతుంది. అందుకు పరిష్కారాలు చూపే శక్తి క్యాపిటలిజంకు ఉన్నంతకాలం క్యాపిటలిజం పోదు.
ఓకే.
కాబట్టి దాన్ని కొంత స్పీడ్ చేయగలవు తప్ప నువ్వు అనుకున్నప్పుడు వెంటనే తీసుకురావడం సాధ్యం కాదు.
ఓకే.
మీరు సింపుల్గా దేనికి దేన్ని లింక్ చేస్తున్నారంటే ఎలక్షన్ పాలిటిక్స్లో ఒక పార్టీ సీట్లు గెలవడానికి, అధికారం రావడానికి, కమ్యూనిస్ట్ సిద్ధాంతం ప్రజలు ఆవరించడానికి రెండింటికి లింక్ పెడుతున్నారు.
సార్ నేను అట్లా కాదు సార్, నేను సామాన్యుని సార్, నాలాంటి వాడికి అర్థమయ్యే విధంగా శ్రోతలకే అదే నాలాంటి సామాన్యులు వాళ్ళు అర్థం చేసుకునే విధానాన్ని నేను మీకు చెప్పడం.
అది కాదు, మీరు సామాన్యుడు కాదు, మీకేంటనేది కాదు. నేను శ్రోతల కోసం చెప్పేది ఏంటంటే ఆ రకంగా షార్ట్ కట్లో ఎలక్షన్స్లో రిజల్ట్ని బట్టి కమ్యూనిస్ట్ పార్టీ సిద్ధాంతాలు వెంటనే ప్రజలకు ఎక్కుతాయి అనుకోవడం అది సాధ్యం కాని పని.
ఓకే. ఓకే.
ప్రజల అనుభవంలోంచి వస్తుంది, వాడి భౌతిక పరిస్థితుల్లోంచి వస్తుంది.
ఓకే.
ఆ భౌతిక పరిస్థితుల్లో ఇంక అన్ని దారులు మూసుకుపోయినప్పుడు పోరాటం తప్ప ఇంకో మార్గం లేదు. తెలంగాణ సాయుధ పోరాటం బ్రహ్మాండంగా ముందుకు సాగుతున్నప్పుడు 10 లక్షల ఎకరాల భూములు ఆక్రమించి 4000 మంది కమ్యూనిస్టులు అప్పటికి చనిపోయి పోరాటం ఆ దశలో ఉండగా గవర్నమెంట్ మారింది, నైజాం సర్కార్ కూలిపోయింది,
కూలిపోయింది.
స్వతంత్రం వచ్చింది. స్వతంత్రం వచ్చిన తర్వాత కూడా ఒక సంవత్సరం పాటు 48 ఆగస్టులో స్వతంత్రం వస్తే ఇక్కడ నైజాం ప్రభుత్వం వెంటనే పోలేదు. స్వతంత్రం అక్కడ వచ్చినా సరే ఇక్కడ మనకు స్వతంత్రం రాలేదు.
ఇక్కడ ఆ కాలంలో కూడా కొంత పోరాటం నడిచింది. కానీ ఎప్పుడైతే నెహ్రూ సైన్యాలు వచ్చి ఇక్కడ నైజాం గవర్నమెంట్ కూలిపోయిందో ఇంకా పోరాటం ముందుకు సాగడం కష్టమైంది. ఎందుకని? అప్పుడు కమ్యూనిస్ట్ పార్టీ, ఇప్పుడు కమ్యూనిస్ట్ పార్టీ. అప్పుడు భూమి పంచుతూనే చెప్పారు, ఇప్పుడు భూమి పంచుతూనే చెప్పారు. కానీ కమ్యూనిస్ట్ పార్టీ చెప్పింది ఏంటి? భూమి కావాలంటే పోరాటం చేయాలి.
అవును.
నైజాం చెప్పింది ఏంటి? భూమిని అబ్బసొత్తు కాదు, నాది భూమి, జాగీర్దార్ది భూమి, నువ్వెవడరా భూమి, నువ్వు కేవలం బానిస మాత్రమే అన్నాడు.
అవును.
కాబట్టి వాడి మీద పోరాడక తప్పని పరిస్థితుల్లో కమ్యూనిస్ట్ పార్టీ మార్గం నచ్చింది వానికి.
ఓకే.
నెహ్రూ ఏం చెప్పాడు? పూర్తి రివర్స్ చెప్పాడు. నీకు భూమి కావాలి, భూమి కావాలంటే కమ్యూనిస్టులు పోరాడమంటున్నారు, తుపాకీ తీసుకోమంటున్నారు, లాఠీ దెబ్బ తినమంటున్నారు, జైలు పోమంటున్నారు. అవసరం లేదు, నీ ఇంటి దగ్గర నువ్వు ఉండు, హ్యాపీగా నీ భార్య బిడ్డలతో ఉండు, నీ ఇంటికే భూమి తీసుకొచ్చి నేను ఇస్తాను, భూ సంస్కరణలు తీసుకొస్తాం అని చెప్పాడు. కమ్యూనిస్టుల మాట ఎందుకు వినాలి?
అట మళ్ళీ పేరు.
నైజాం వర్సెస్ కమ్యూనిస్టులు ఉన్నప్పుడు నైజాం మాట వినడు, నా మాట వింటాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకంటే భూమి వచ్చే మార్గం నేను చెప్పాను, వాడు వద్దన్నాడు భూమి.
హ్మ్. హ్మ్. హ్మ్.
భూమి వచ్చే మార్గం నేను చెప్పాను, నెహ్రూ కూడా చెప్పాడు.
హ్మ్. హ్మ్.
ఇద్దరు భూమి వచ్చే మార్గం చెప్తున్నారు ఇప్పుడు.
హ్మ్.
కానీ నేను చెప్పే మార్గం కఠినమైన మార్గం, ఆయన చెప్పేది చాలా ఈజీగా ఉంది.
హ్మ్. ఓకే. హ్మ్.
ఈజీ మార్గాన్ని నమ్ముతాడు, నీ మాట నమ్మడు.
నమ్మడు.
నిజమా కాదా తేలడానికి ఏళ్ళు పట్టచ్చు, that is different.
అవును. హ్మ్.
But easy మార్గం చూస్తాడు ప్రజలు ఎప్పుడు.
ఓకే.
ప్రజలు తప్పు పట్టడానికి కూడా ఏం లేదు, ఎవరైనా నువ్వైనా నేనైనా ఈజీ మార్గం చూసుకుంటాం.
ఓకే. అవును. అంతే. హ్మ్.
అందుకే ఆ ఈజీ మార్గం కూడా స్వానుభవంలో ఇది ఫెయిల్ అయితే తప్పకుండా మళ్ళీ పోరాటం తప్ప ఇంకో మార్గం ఉండదు.
హ్మ్. హ్మ్.
ఆ పోరాటం కోసమే మళ్ళీ మధ్యలో ఉద్యమం జరిగి రాజశేఖర రెడ్డి గారు వచ్చాడు.
హ్మ్.
అప్పటికి భూ ఉద్యమాలు చాలా సీరియస్గా జరిగినాయి.
హ్మ్.
నువ్వు చెప్పే మాటలు, నెహ్రూ చెప్పిన మాటలు అయిపోయినాయి, ఇందిరాగాంధీ చెప్పిన మాటలు అయిపోయినాయి, నువ్వు వచ్చి చెప్పిన మాటలు అయిపోయినాయి, ఎవడు భూమి ఇవ్వట్లేదు, మేము ఆక్రమిస్తాను మొదలుపెట్టాం.
హ్మ్. హ్మ్.
ముదిగొండలో 7 చంపేశాడు.
హ్మ్. హ్మ్.
ఆ రకమైనటువంటి అనుభవం ద్వారా పోరాటం ముందుకు వస్తుంది.
హ్మ్.
అణిచివేత ద్వారా మళ్ళీ ఆపేస్తున్నారు.
హ్మ్. హ్మ్.
మళ్ళీ రాజశేఖర రెడ్డి గారు భూమి పంచలేదు కాబట్టి నేను పంచుతా అన్నాడు కేసీఆర్, దళితులకు 3 ఎకరాలు అన్నాడు.
హ్మ్. అన్నాడు.
మళ్ళీ నమ్ముతున్నారు.
హ్మ్.
మళ్ళీ పోరాటం వైపు పోవాలంటే ఈ భ్రమలన్నీ తొలగాలి కదా.
హ్మ్. హ్మ్.
తొలగించే ఓపిక నీ దగ్గర లేనప్పుడు షార్ట్ కట్లో పోవాలంటే అది నక్సలైట్ వాడు చెప్పేది.
హ్మ్. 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 అవును. నక్సలైట్లు ఏమని చెప్తారు?
తుపాకీ తీసుకొని ఆడిని బేల్ చేస్తే భూమి వస్తుందని చెప్పేస్తారు.
హ్మ్. కాల్ ఓకే. హ్మ్.
బేసిక్గా ఏంటంటే ప్రజల్ని చైతన్యం చేయటం అనేది అది చాలా కష్టమైన పని, ఓపికతో చేయాల్సిన పని.
హ్మ్. ఓకే.
ఆ ఓపికతో చేస్తూ పోవడమే.
ఇక్కడ నిజాయితీతో ఉంటే ఇట్లా వెనకబడుతూనే ఉంటాం. అంతే కదా!
నిజాయితీ తప్పి వచ్చే అధికారం మాకు అక్కర్లేదు.
అక్కర్లేదు. Sure. Okay.
Hi friends, మా 2day2morrow YouTube channel చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.